Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో నిరుద్యోగుల విజయం ఏదైతే నిన్న ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో ఇది కూటమి విజయం కాదు, లేదా వైసీపీ పరాజయం కాదు, నిరుద్యోగుల విజయం. నిరుద్యోగులు డిసైడింగ్ ఫ్యాక్టర్, నిరుద్యోగులే ముఖ్యమైనటువంటి కారణం ఇది గెలుపుకైనా ఓటమికైనా. కాబట్టి నిరుద్యోగులు ఎంత కీ రోల్ ప్లే చేశారో అదేవిధంగా నిరుద్యోగులు ఒక హెచ్చరిక రాబోయేటువంటి ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక లాంటిది జారీ చేశారు. అదేవిధంగా నిరుద్యోగులు ఈ కొత్త ఉద్యోగ ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో ఈ గవర్నమెంట్లో ఎలాంటి ఉద్యోగాలు ఎక్స్పెక్ట్ చేయవచ్చు, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగులు ఫేస్ చేసినటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు, దాంతోపాటుగా ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ పడినటువంటి టార్చర్ ఏదైతే ఉందో ఆ టార్చర్ గురించి నేను క్లియర్గా ఇక్కడ ప్రతి ఒక్క అంశాన్ని కూడా ధైర్యంగా చెప్తాను. వినేటువంటి మీరు ఖచ్చితంగా నాతో ఏకీభవించేటువంటి అంశాలు అయితే ఇక్కడ ఉంటాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఈ గ్రూప్ టూ మెయిన్స్ అనేటువంటిది వాయిదా పడుతుందా? పడి తీరాలి, పడాలి, ఖచ్చితంగా పడాల్సిందే. అది ఎందుకు అనేటువంటిది కూడా నేను క్లియర్గా వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. నాతో మీరు ఏకీభవించినట్టయితే నా ఏదైతే మా నేను చెప్తున్నటువంటి లేవదీస్తున్నటువంటి పాయింట్స్ ఉన్నాయో వాటితో ఏకీభవిస్తే ఖచ్చితంగా లైక్ కొట్టండి. అదేవిధంగా మీరు ఏకీభవించకపోతే డిస్కాల్ డిస్లైక్ కొట్టండి, ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ చూసినట్లయితే అసలు నిరుద్యోగులే ఈ యొక్క విజయానికి కారణం. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఇక్కడ టీడీపీ లేదా కూటమి విజయం కాదు, వైసీపీ పరాజయం కాదు, ఈ రెండిట్లో కన్నా నిరుద్యోగులు విజయం సాధించారు ఇక్కడని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నిన్న గౌరవ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ఇన్ని లక్షల మంది అక్క చెల్లెళ్ళు, ఇన్ని లక్షల మంది అవ్వాతాతలు, ఇన్ని లక్షల మంది ఇంకొకరు ఓట్లు ఎన్ని ఏమయ్యాయి, వీళ్ళకి పదివేలు ఇచ్చాను, ఐదు వేలు ఇచ్చానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ అక్కడ అక్క చెల్లెళ్ళకి, అన్నదాతలకి లేదా అవ్వాతాతలు వాళ్ళ ఇళ్లలో ఖచ్చితంగా ఒక నిరుద్యోగి అయితే ఉంటాడు. నువ్వు ఇస్తున్నావు పదివేలు లేదా నువ్వు ఇస్తున్నావు ఐదు వేలు అని చెప్పేసి ఒక మనవడో, ఒక తమ్ముడో, ఒక కొడుకో ఖాళీగా కూర్చొని వాడికి ఉద్యోగం రాకుండా ఐదేళ్ళు బట్టి టార్చర్ పడుతుంటే నువ్వు ఇచ్చే పదివేలు కోసం వాడిని అన్యాయం చేస్తూ నీకు ఓటైతే వెయ్యరు అనేటువంటి మినిమం అనేటువంటిది నిన్న ఆయన గమనించలేకపోయారు. కాబట్టి ఇక్కడ నిరుద్యోగులు ఒక ఓటు చెడగొట్టడం కాదు, దాదాపుగా ఆయన వాళ్ళ ఓటు వేయకపోవడం కాదు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అందరితో కూడా ఓట్ని వెయ్యకుండా ప్రభావితం చేయగలరు. ఎందుకంటే ఇక్కడ నిరుద్యోగులు ఎవరు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు, మరీ ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు. టీచర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారంటే వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్తో పది మందిని గ్యారంటీకి ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. సో రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో తెలంగాణలో టీఆర్ఎస్ చిత్తుగా ఓడిపోవడానికి, నిన్న కాంగ్రెస్కి సగం సీట్లు కూడా రాకపోవడానికి కూడా కారణం నిరుద్యోగులే. ఎందుకనంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక మాట, మూడు మూడు నెలల తర్వాత మరొక మాట మార్చడం జరిగింది. దానికి ప్రతిఫలం నిన్న ఒక అధికార పార్టీ అయి ఉండి ఎనిమిది సీట్లకు పరిమితం అయింది అక్కడ. ఇక్కడ కూడా ఇంత ఘోరమైనటువంటి పరాజయం ప్రభుత్వం పొందింది అంటే కారణం కేవలం నిరుద్యోగులే. ఎందువల్ల అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు సున్నా, అడిగితే సచివాలయాలు తీసాము. టీచర్ ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి చరిత్రలో నిలిచినటువంటి గవర్నమెంట్, అడిగితే సచివాలయ ఉద్యోగాలు తీసాము. పోలీసు ఉద్యోగం ఒక్కటి కూడా భర్తీ చేయనటువంటి గవర్నమెంట్, అడిగితే సచివాలయ ఉద్యోగాలు ఇచ్చారు. గ్రూప్ టూ ఒక్కటి కూడా భర్తీ చేయాల, అడిగితే సచివాలయాలు ఇచ్చారు. ఇంకా అన్నిటికీ సచివాలయాలే సమాధానం ఈ విధంగా చెప్పుకుంటూ పోయారు. మరి ఆల్రెడీ నిరుద్యోగులు ఒక హెచ్చరిక జారీ చేశారు మనకి ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ టైంలో.
అయినప్పటికీ కూడా కనీసం ప్రెస్ మీట్ పెట్టి అడగకుండా, నిరుద్యోగులకి సమస్య ఏదో ఉందో తెలుసుకోకుండా వాళ్ళు అసలు మా ఓటర్లే కాదని ధైర్యంగా చెప్పేంత సాహసం కూడా చేయడం జరిగింది. ఇక్కడ వర్గాలు అనేటువంటివి ఏముండవు, కులాలు అనేటువంటివి ఏముండవు, పేద ధనిక అనేటువంటి మాత్రమే ఉంటాయి, నిరుద్యోగులు అనేటువంటి వర్గం మాత్రమే ఉంటుంది. సో నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా చరిత్రలో నిలిచిపోయినటువంటి ప్రభుత్వం కాబట్టి ఐదేళ్లు పడ్డ టార్చర్కి వాళ్ళు ఓటు వేయకపోవడమే కాకుండా ఒక పది మందిని చెడగొట్టి ఎంత ఘోరంగా ఒక ప్రభుత్వానికి చరిత్రలో లేనంత డిఫీట్ని ఒక అధికార పార్టీకి కలిగించారు అంటే ముఖ్యంగా ఏ వర్గాలు కాదు, ఏ సమీకరణాలు కాదు, ఏ కూటములు కాదు, కేవలం ప్రభుత్వం నిరుద్యోగులకు చేసినటువంటి అన్యాయం వల్ల ఈ విధమైనటువంటిది అయితే రావడం జరిగింది. ఇది చెప్పడానికి చాలామందికి ధైర్యం ఉండకపోవచ్చు, ఇప్పుడు నేనైతే చెప్తాను. ముఖ్యంగా ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి చూసుకుంటే వీళ్ళ పడ్డ టార్చర్ అయితే, అంటే డిఎస్సి అభ్యర్థులు ఇంతకన్నా ఎక్కువ వచ్చింది కదా అంటే డిఎస్సి మీద ఒక క్లారిటీ ఉంది, నోటిఫికేషన్ ఇస్తామని వాళ్ళు ఎక్కడ చెప్పాలి అంటే ఇస్తారని ఎదురు చూస్తున్నారు తప్ప ఇచ్చే లాస్ట్కి వచ్చాక ఏదో నోటిఫికేషన్ పడేశారు. కానీ గ్రూప్ టూకి అట్లా కాదు, ప్రభుత్వం వచ్చినటువంటి వన్ ఇయర్ నుంచి కూడా ఇదిగో నోటిఫికేషన్, అదిగో నోటిఫికేషన్, అదిగో నోటిఫికేషన్, ఇదిగో ముప్పై జాబులు, అరవై జాబులు, డెబ్బై జాబులు, నూట యాభై జాబులు, ఇట్లా విపరీతమైన స్పెక్యులేషన్స్, లీకేజీలు. ప్రభుత్వానికి ఒక అఫీషియల్గా వెబ్సైట్ వేడిచింది, ఏపీపీఎస్సీకి ఒక వెబ్సైట్ వేడిచింది ప్ర అఫీషియల్గా, బట్ ఆ వెబ్సైట్లో ఏ ఇన్ఫర్మేషన్ రాదు. ట్విట్టర్లో వస్తాయి, టెలిగ్రామ్లో వస్తాయి, ఫేస్బుక్లో వస్తాయి. ఎందుకు ఎందుకు మరి అఫీషియల్ వెబ్సైట్ ఎందుకు ఏడవడానికి? ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఏమీ రావు. ప్రభు ఒక ఏపీపీఎస్సీ తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ లేదా ఖాళీలు పంపించమన్నటువంటి ఆర్డర్లు కానీ ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి మనకి సీక్రసీగా ఉంచాల్సినటువంటి సమాచారాలు కూడా గ్రూపుల్లో వదులుతారు, లీకేజీలు చేస్తారు. ఇలాంటి చెత్త సంస్కృతి అనేటువంటిది ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో లేదు. గౌరవ మెంబర్స్ ఉంటారు, స్టూడెంట్స్ని కలిసేస్తారు, స్టూడెంట్స్తో ఫోన్లు మాట్లాడతారు డైరెక్ట్గా. ఇట్లా మాట్లాడితే ట్రాన్స్పరెన్సీ ఎక్కడ ఉంటుంది? ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా యూపీఎస్సీ అయినా స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ ఉందా? స్టూడెంట్స్తో మాట్లాడుతున్నారా? స్టూడెంట్స్తో ఎందుకు మాట్లాడాలి మీరు? ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్టూడెంట్స్ మిమ్మల్ని మీట్ అవ్వాలి తప్ప మీరు ఎందుకు అత్తమాట అందుబాటులో ఉండాలి? అందుబాటులో ఉండడం వల్ల మీ మీద ఖచ్చితంగా అనుమానాలు అయితే వస్తాయి. అట్లాంటిది జరిగింది. కోచింగ్ సెంటర్స్ని కలిసేస్తారు, కోచింగ్ సెంటర్స్ యొక్క హెడ్స్ని ట్విట్టర్స్లో పొగిడేస్తారు. అంటే వాళ్ళు మీరు ఇండైరెక్ట్గా వాళ్ళ కోచింగ్ సెంటర్స్ని ప్రమోట్ చేస్తున్నారా? ఇట్లా చేశారు. తొంభై అంటావు, వంద అంటావు, రేపు నోటిఫికేషన్, ఎల్లుండి నోటిఫికేషన్ అంటావు, నోటిఫికేషన్ రావు. ఎలక్షన్ ముందు నోటిఫికేషన్ ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే క్యాస్ట్ వైజ్ కట్ ఆఫ్ లేదు అని ముందు చెప్పుంటే నెగిటివ్ పెట్టకుండా నాశనం అయ్యేవారు కాదు అభ్యర్థులు. కానీ నెక్స్ట్ రోజు ఎగ్జామ్ అయిన తర్వాత క్యాస్ట్ వైజ్ కట్ ఆఫ్ లేదు అని చావు కబురు చల్లగా చెప్తే మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అయ్యో నా క్యాస్ట్ నా క్యాస్ట్ ఇది కాబట్టి నాకు థర్టీ రావాలి, ఫార్టీ రావాలి, నేను పెట్టినేమో ట్వంటీ ఎయిటే, ఇంకో టూ మార్క్స్ తగ్గుతున్నాయి కదా అని రిస్క్ చేసి నెగిటివ్లు పెట్టేసి నాశనం అయిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. అదేదో ముందే చెప్పొచ్చు కదా, చెప్పరు, తర్వాత చెప్తారు. మరి తర్వాత చెప్పినటువంటి నిర్ణయానికి వ్యవస్థాపూర్వకంగా అందరూ కలిసి కూర్చొని నిర్ణయం తీసుకున్నారా అంటే అదేముండదు, విత్ ఇన్ సెకండ్లో ట్విట్టర్లో వచ్చేస్తుంది.
ఇలా నాశనం అయిపోయిన వాళ్ళు group one group two preliminary కాని వాళ్ళు మీలో చాలామంది ఉన్నారు. అదేవిధంగా యూపీఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుందండి. ప్రిలిమినరీ ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఇది నీ క్యాస్ట్, నీకు ఇన్ని మార్కులు వచ్చాయి, నువ్వు ఇన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేసావు, నీకు ఇన్ని మార్కులు వచ్చాయి, ఇన్ని నెగిటివ్లో పోగొట్టుకున్నావు, సో ఫైనల్గా నీ స్కోర్ ఇది, కట్ ఆఫ్ ఏమో ఇది, ఈ కట్ ఆఫ్ నువ్వు రీచ్ అవ్వలేదు కాబట్టి నువ్వు డిస్క్వాలిఫై అయ్యావు, లేదా ఈ కట్ ఆఫ్ నువ్వు రీచ్ అయ్యావు కాబట్టి క్వాలిఫై అయ్యావు అని ఒక పర్ఫెక్ట్ మనకి జవాబుదారీతనంతో ఇవన్నీ కూడా యూపీఎస్సీని అనౌన్స్ చేస్తుంది. మరి గతంలో వచ్చినటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టూలో కూడా ప్రిలిమినరీ టైంలో నీకు ఎన్ని వచ్చాయి, నువ్వు ఎన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేసావు, ఎన్ని కరెక్ట్ అయ్యాయి, ఎన్ని నెగిటివ్లు పోయాయి అని ఆఫ్ మనకి ఏపీపీఎస్సీ కూడా ఇచ్చింది. ఆ తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్స్ కూడా ఇస్తున్నాయి, పక్క రాష్ట్రాలు కూడా అదే ఇస్తున్నాయి. కానీ ఇక్కడ ఏముండవు, నువ్వు క్వాలిఫై అయ్యావు, నువ్వు అవ్వలేదు, నీ మార్కులు ఎన్నో నీకు తెలియదు, నెగిటివ్లు ఎన్ని పోగొట్టుకున్నావో తెలియదు, కట్ ఆఫ్ ఎన్ని తీసాడో తెలియదు, క్యాస్ట్లో కట్ ఆఫ్ ఎన్ని తీసాడో తెలియదు, ఎవరికి తెలియదు. ఇలాంటి క్షోభ అనేటువంటిది ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ ఆశించారు. సరే, ఇవ్వకివ్వక నోటిఫికేషన్ ఇస్తావు, ఇచ్చిన తర్వాత రెండు నెలలు నెలన్నర ప్రిపేర్ అవడానికి టైం ఇవ్వద్దు, పెట్టేయడం ఎగ్జామ్. ఇచ్చేంత ఇచ్చేటప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేంత సిన్సియారిటీ లేని ఉన్న లేని సిన్సియారిటీ ఎగ్జామ్ పెట్టడంలో అంత తొందర ఎందుకు? మినిమం ఒక ఆరు నెలలు టైం ఇవ్వాలి కదా. అంటే లాంగ్ టైం ప్రిపేర్ అవుతున్నారు కదా అని అనొచ్చు. లాంగ్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్స్కి కొంతమంది ఉంటారు, అప్పుడే డిగ్రీ కంప్లీట్ చేసుకున్న పిల్లలు కొంతమంది ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ నోటిఫికేషన్ వచ్చాక లీవులు పెట్టుకుని ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు వాళ్ళకే ప్రయారిటీ ఇస్తావా? మినిమం ఒక ఆరు నెలలు ఎగ్జామ్కి అయితే ఇవ్వాలిగా. ఎందుకంత మొండి వైఖరిగా వెళ్ళిపోయి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అంటే మీరు అదేవిధంగా ప్రశ్నలు ప్రశ్నలు యూపీఎస్సీలో లేనటువంటి డిఫరెంట్ ప్రశ్నలు యూపీఎస్సీ పర్ఫెక్ట్ బ్లా మనకి బ్లూ ప్రింట్ ఫాలో అవుతారు, పక్కనున్న రాష్ట్రాలు ఫాలో అవుతున్నాయి. బట్ ప్రశ్న అంటే ఇక్కడ కాఠిన్యమైన ప్రశ్న అంటే రెండు పేజీల ప్రశ్న ఉండాలనేనా? కరెంట్ ఖాతా అంటే విద్యుత్ ఖాతా అని ట్రాన్స్లేషన్ అడిగేది వాడు ఎవడూ లేడు. ఇలాంటి టార్చర్ అంతా నిరుద్యోగులు, ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్, ఇక పోలీసు ఉద్యోగ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు, ఇక వేరియస్ డిపార్ట్మెంట్స్లో ఫేస్ మనకి ఉద్యోగ ఆశించినటువంటి అభ్యర్థులు ఐదేళ్ళు ఇంత నరకం చూశారు కాబట్టి ఈ రిజల్ట్ అనేటువంటిది నిరుద్యోగులు ఇచ్చారు అనేటువంటి విషయాన్ని గమనించాలి. రాబోయేటువంటి ప్రభుత్వం కూడా ఏదో అద్భుతాలు చేసేస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. ఐదు గాల జాబ్ క్యాలెండర్లు ఐదేళ్ళు ఇచ్చేకల్లా రెండో మూడో ఇచ్చినా సరే ఓ పర్ఫెక్ట్ జాబ్స్ ఇచ్చి నిరుద్యోగుల వైపు నిలబడాలని అదే కోరుకునే మీకు ఈ విజయాన్ని నిరుద్యోగులు అందించారు కాబట్టి వాళ్ళ వైపు నిలబడి నో నోటిఫికేషన్స్ అయ్యి పర్ఫెక్ట్గా ఇచ్చి ట్రాన్స్పరెన్సీగా ఉంచి అఫీషియల్ వెబ్సైట్ ద్వారానే ఇన్ఫర్మేషన్ ఇస్తూ, అఫీషియల్ వెబ్సైట్ ద్వారానే ఏదైనా తెలియజేస్తూ ఒక ట్రాన్స్పరెన్సీ, ఒక భయం లేకపోవడం, ఒక అభ్యర్థులకి ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది క్రియేట్ చేయాలని చెప్పేసి, చిల్లర చిల్లరగా ఉండకూడదని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేటువంటి వాళ్ళు కూడా ఇది ఫాలో అయితేనే మళ్ళీ మీకు ఉంటుంది, లేదంటే ఇదే రిపీట్ అవుతుందని కూడా నిరుద్యోగులు వార్నింగ్ అని ఇస్తారు ఖచ్చితంగా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇది ఐదేళ్ల బట్టి నాలుగేళ్ల బట్టి అంటే చాలామంది ఎవరైతే ఇది నచ్చని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి, నో ప్రాబ్లం. ఒక ఎవరైతే వందలాది మంది నిరుద్యోగులను చూస్తూ ఉన్నానో నేను, వాళ్ళ నుంచి వచ్చినటువంటిది, వాళ్ళ పడుతున్నటువంటి బాధకి రిఫ్లెక్షన్గా నేను ఈరోజు ధైర్యంగా మాటలైతే చెప్తూ ఉన్నాను. ఇది జరిగిందా లేదా? ఇదే జరిగింది, మీరు చూడండి, ఎక్కడా లేని అన్నీ మన రాష్ట్రంలోనే జరిగాయి ఈ నిరుద్యోగుల అంశాల్లో. నేను ఇక్కడ ప్రభుత్వాన్ని ఏం కించపరచట్లే. ప్రభుత్వం కొన్ని విషయాల్లో చాలా పాజిటివ్గా ఉండొచ్చు, చాలామందికి బెనిఫిషరీస్ ఉండొచ్చు, ఎంతో సంక్షేమం చేసి ఉండొచ్చు, మంచి ర్యాంక్స్, is of doing ఇట్లాంటి వాటిలో మంచి ర్యాంకులు సాధించి ఉండొచ్చు. ఇక్కడ నేను ఒక ఎడ్యుకేటర్గా, ఒక సో మనకి స్టూడెంట్స్ నా నా దగ్గర చదువు చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ తరపున నాకు సంబంధించినటువంటి అంశాన్ని మాత్రమే ఇక్కడ నేను మాట్లాడుతాను కాబట్టి ఇందులో నెగిటివ్స్ ఉన్నాయి కాబట్టి నెగిటివ్స్ మాట్లాడుతాను, మిగిలిన అంశాలు మాట్లాడేటువంటి అర్హత కానీ నాకైతే లేదు. కాబట్టి ఈ అంశాలతో మీరు ఏకీభవించారా లేదా ఆలోచించండి. ఇక group two notification postpone అవుద్దా లేదా అడుగుతున్నారు మీరు. అడగడం ఏంటంటే డిమాండ్ చేయండి ఫస్ట్ మీరు. ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఒక నెల కిందటికి వెళ్ళండి, వెళ్ళి A P P S C group one paper leakage అనేటువంటి అంశం వచ్చినప్పుడు గ్రూప్ ఏపీపీఎస్సీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఒక్కొక్కరు బయోడేటా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఏపీపీఎస్సీ మెంబర్స్ మీద నమ్మకం లేదు అని చెప్తే, ఇప్పుడు ఆ ముఖ్యమంత్రికే నమ్మకం లేనటువంటి మెంబర్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం గ్రూప్ టూ ఎట్టి పరిస్థితులు అంటే మనం నమ్ముతామా? ముఖ్యమంత్రి నమ్మని వాళ్ళని మనం ఎందుకు నమ్మాలి? మనం ఎందుకు వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్ రాయాలి? కాబట్టి బోర్డు ప్రక్షాళన జరిగిన తర్వాత ఎగ్జామ్ పెట్టాలి, డిమాండ్ చేయండి. తెలంగాణలో కంగారు పడిపోయి వెంట వెంటనే ఎగ్జామ్ పెట్టేసి ప్రశ్నలు ఎవరికి అర్థం కాని ప్రశ్నలు ఇచ్చేసి మీలో మీకే కాన్ఫిడెన్స్ లేకుండా చేసేసి, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయో నీకే చెప్పకుండా, నీకు వచ్చిందంటే వచ్చిందనుకోవడం, రాలేదంటే రాలేదనుకోవడం. ఒక ఒక ఎగ్జామ్కి వన్ is to hundred, ఒక ఎగ్జామ్కి వన్ is to fifty, ఒక ఎగ్జామ్కి వన్ is to twelve, ఒక ఎగ్జామ్కి వన్ is to fifteen. ఏంటి క్రైటీరియా? ఇష్టం మీ ఇష్టమా? ఇది ఒక క్రైటీరియా లేదా? ఇంత దీనికి దీనికి ఇంత దీనికి ఇంత అని లేదా? ఏ మీ ఇష్టం వచ్చినట్టుగానా? అంటే ట్విట్టర్లో ఎక్కువ డిమాండ్ చేసేస్తే వన్ is to hundred, పాపం తక్కువ ఉద్యోగాలు ఉన్నాయి, డిమాండ్ తక్కువ వస్తుంది, ఎందుకంటే గ్రూప్ వన్ రాసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కదా, పాపం వాళ్ళు డిమాండ్ చేస్తే వన్ is to ఫిఫ్టీయే, ఎందుకంటే వాళ్ళు తక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి. Group four one is to ఫిఫ్టీనే. మరి ఏంటి క్రైటీరియాస్? అన్నిటికీ ఒకటే ఇవ్వాలిగా, ముందే చెప్పాలిగా. క్యాస్ట్ వైజ్ కట్ ఆఫ్ లేవు, ముందు చెప్తే నెగిటివ్లు పెట్టకుండా ఉంటాం, చెప్పరు. ఇంత రేషియో చెప్పరు, దగ్గరలో చెప్తారు. చెప్పాక సడన్గా క్వాలిఫై అయ్యామనుకుంటాం, టైం చూస్తే రెండు నెలలు ఎలక్షన్స్ హడావిడి, అందరూ ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది ఎలక్షన్ డ్యూటీస్లో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి ఎగ్జామ్ పెట్టి అంత కంగారేంటి నీకు, పెట్టొచ్చు కదా, తర్వాత పెట్టచ్చు రెండు నెలల తర్వాత.
రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత పెట్టండి, అప్పుడు చదువుకుంటారు, చదువుకుని రాస్తారు. ఆ ఉద్యోగాల సంఖ్య అయితే పెరిగిపోదుగా, అడిగితే పోస్ట్ పోన్ మాత్రమే కదా. కొంతమంది ఉన్నారు లాంగ్ టర్మ్ అభ్యర్థులు, ఇంకా గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఓ లాంగ్ టర్మ్ అభ్యర్థులు ఉంటే ఓ మూడు నెలలు టైం ఇస్తే మీకు ఇంకా ప్రిపరేషన్ బాగా వస్తుంది, మీకు ఇంకా ఉద్యోగం మంచిగా వస్తుందేమో. మూడు నెలల సమయం అడగడంలో తప్పేం లేదు. కోచింగ్ సెంటర్స్ కోచింగ్ సెంటర్స్ అంత అమాయకులు అయితే ఎవరు లేరండి అభ్యర్థులు. ఎకానమీ ఏ ఫ్యాకల్టీ బాగుంటాడు, ఎవరి క్లాసులు బాగుంటాయి, పది క్లాసులు చూస్తారు, చూసి ఆడిదే కొంటారు. పాలిటీ ఎవరిది బాగుంటుంది చూస్తారు, చూసి వాళ్ళదే కొంటారు. టెస్ట్లు బాగున్నాయి లేవా, ఏమైనా ప్రశ్నలు రిపీట్ అయ్యా, అంత చెక్ చేసుకునే కొంటారు. పెట్టే రెండు వేలైనా పదిహేను వందలైనా ఐదు వందల రూపాయలైనా, అంతే తప్ప ఇలా వీడియోస్ చేసేసి పోస్ట్ పోన్ చేయండి అంటే నాకు నా క్లాసెస్ కొనేస్తారని అంత సీన్ అయితే లేదు. ఎవరి క్లాసెస్ బాగుంటాయో, ఎవరి క్లాసెస్ అర్థమవుతున్నాయో, ఎవరు సబ్జెక్ట్ చెప్తున్నారో అంత తెలుసుకోలేనంత అవివేకంలో ఉండరు వీళ్ళు. ఎల్కేజీ స్టూడెంట్స్ కాదు, ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఆల్రెడీ కొన్ని ఉద్యోగాలు కొట్టినటువంటి వాళ్ళు అంతా. కాబట్టి కోర్సెస్ సడన్గా వచ్చేసి మనకి Aarush Eduzone కోర్సులు కొనేస్తారని అంత సీనే లేదు, అర్థమవుతుంది. అందుకని నేను ఇలాగ ఏం చేయడం లేదు. మండిపోయి బాధపడుతూ ఐదేళ్ళ ఈ నాలుగేళ్ల బట్టి పడుతున్న టార్చర్ ఏదైతే ఉందో మన పిల్లల తరపున ఇది చెప్తున్నా. ఇక మీదట కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతాను నేను, మీరు సపోర్ట్ అయితే చేయండి. మీరు కూడా అవే ప్రశ్నలు మీలో ఉంటే నేను మాట్లాడేది కరెక్ట్ అని అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ చేయండి. అట్ the same time నేను అనేది మాట్లాడేది నెగిటివ్ అయితే కనుక కామెంట్ ఖచ్చితంగా చేయండి. నేను మాట్లాడేది దాంట్లో తప్పేమైనా ఉంటే కనుక. ఇదంతా కూడా నేను లేవదీసేటువంటి పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. అఫీషియల్ వెబ్సైట్ ఉండగా ట్విట్టర్ ఎందుకు ఎందుకు క్యాస్ట్ వైజ్ కట్ ఆఫ్ లేదని ముందు చెప్పాలా? One is to fifty hundred one twenty five twenty five నీ ఇష్టమేనా? దానికి ఒక క్రైటీరియా లేదా? ఎందుకు మార్కులు తెలియజేయట్లేదు? నీకు ఎన్ని మార్కులు వచ్చాయి నీకు తెలియజేయట్లేదు. ఇట్లా వీటన్నిటికీ కూడా ఇంత టార్చర్ మనం ఫేస్ చేశారు కాబట్టి, మీరందరూ ఫేస్ చేశారు కాబట్టి ఈరోజు ఈ రిజల్ట్ అయితే ప్రభుత్వానికి రావడం జరిగింది. సో నిరుద్యోగులే డిసైడింగ్ ఫ్యాక్టర్ రాబోయేటువంటి ప్రభుత్వానికైనా, ఇప్పుడు ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికైనా, ప్రభుత్వం అయినా సరే ఈసారి ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క ఇంపార్టెన్స్ని గమనిస్తే ఏ ప్రభుత్వం అయినా ఉంటుంది. లేదంటే ఇదే రిపీట్ అవుతుంది తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్ రీసెంట్ రిజల్ట్ లాగా. వర్గాలు కూటముల వల్ల విజయం కాల, నిరుద్యోగులు పక్కకు జరిగిపోవడం వల్లే ఈ విజయం అనేటువంటిది ఈ కొత్త గవర్నమెంట్కి వచ్చిందనే విషయం అందరూ యాక్సెప్ట్ చేయాలి. Thank you.